హాయ్ సిస్టర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. జస్ట్ ఈరోజు అయితే ఇప్పుడే మనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లైవ్ టైం స్టార్ట్ అయిందని చెప్పేసి ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయినా. 11:30కి లైవ్ అనుకున్నా కానీ అసలు ఈరోజు కొంచెం పని ఆర్డర్స్ అన్నీ, అంటే కొన్ని ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. ఆఫర్ నడుస్తుంది కదా, ఉగాది ఆఫర్. ఆర్డర్స్ ఉంటే కొన్ని అవైతే ప్యాక్ చేసేసుకొని అక్కడ పెట్టేసిన రెడీగా. ఇంకా తొందర త్వరగా పని అయితే కంప్లీట్ చేసేసిన. ఇంకా లైవ్ టైం అవుతుంది, ఇంకా లైవ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆఫ్టర్ లైవ్ మళ్ళీ నేనైతే లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగో అక్కడే లైవ్, మన లైవ్ అనేది అదిగో చూడండి, అక్కడే పెడతాను. షాప్ అనుకుంటున్నారు, షాప్ అయితే కాదండి, మన ఇంట్లోనే సేలింగ్ అనమాట. ఓకేనా? ఆఫ్టర్ లైవ్ మళ్ళీ లాగ్ కంటిన్యూ చేస్తాను అనమాట. చూస్తూ ఉండండి సిస్టర్స్. హాయ్ సిస్టర్స్ అందరికీ. జస్ట్ ఇప్పుడే లైవ్ అయితే అయిపోయింది. అసలు ఉండలేకపోతున్నాం అనమాట. బయట అయితే అసలు హాల్లో అయితే అసలు ఫ్యాన్ తిరగట్లేదండి చెప్పాలంటే. అసలు ఈ ఎండలకి అసలు అదేటు సరిపోవట్లేదు గాలి. మా చిట్టి తల్లి అయితే సర్దడం మొదలు పెట్టేసింది చూడండి. ఎప్పుడు సర్దుతానే ఉంటుందండి చరిత అయితే. ఇప్పుడు ఇక ఈ టేబుల్లో ఈ ప్యాకింగ్ కవర్స్ అన్ని పిచ్చి పిచ్చిగా నేను వచ్చి సర్దేసింది, బీరువా సర్దుతుంది. అండ్ ఇప్పుడు వచ్చింది ఏసీ అయితే వేసేసుకుంది వచ్చేసి. అండ్ ఇంకేంటంటే నెక్స్ట్ ఇప్పుడు మా వర్క్ తినేసిన తర్వాత తినేయాలి ఫస్ట్ అయితే. తినలేదు ఇంకా, నేను తినలేదు, మా చెర్రీ తినలేదు, జయంత్ ఒకటి తినేసాడు వాడే వచ్చేసి. ఇంకా చూపిస్తాను ఓకేనా. ఇదిగో మొత్తం ఇప్పుడు లైవ్ అయిపోయిన తర్వాత మా పరిస్థితి ఇగో ఇలా ఉందన్నమాట. ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ కూడాను ప్యాక్ చేసి అన్నీ మంచిగా ఒక లాంగ్ వీడియో షూట్ చేస్తాను. ఓకే, హాయ్ అండి అందరికీ. లైవ్ తర్వాత అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అట్లా పడుకున్నా లేదా. అబ్బా, మా ఇంట్లో గోల మాత్రం అసలు ఒక రేంజ్లో గోల అంటే వీళ్ళు మామూలు గోల చేయట్లేదు. చెర్రీ కనీసం వచ్చింది, అన్నం కూడా తినలేదు, నాతో పాటు అట్లనే వెయిట్ చేస్తుంది. ఇంకా మేమైతే ఇప్పుడు లంచ్ చేయాలి. పాపం మా జయంత్ అయితే ఆకలిస్తుందంటే రాగానే వాడే తినేసాడు, కానీ ఇంకా మా చెర్రీ మాత్రం తినట్లేదు. కొద్దిసేపు పడుకున్నాక నాకు కూడా ఫుల్ ఆకలేసింది, కానీ అన్నం తినేంత ఓపిక లేదు. కొద్దిసేపు పడుకుంటే నాకు ఆ ఓపిక వస్తుందని చెప్పేసి ఇక అట్లా వేసి వేసుకుని కొద్దిసేపు అట్లా పడితే నిద్ర పోలేదు, కొద్దిగా అట్లా ఫ్రీగా అట్లా రిలాక్స్ అయిందనమాట. ఇంక ఇప్పుడైతే అన్నం తినేసి అక్కడ మొత్తం మన ఏమంటారు మొత్తం సర్దడానికి అన్నీ వెయిట్ చేస్తుంది, సర్దవే సర్దవే అని చెప్పేసి అంటున్నాయి. అవన్నీ సర్దాలి. ముందైతే కొంచెం అన్నం తినాలి. చెర్రీ రామ్మ, మనం వెళ్ళి అన్నం తినేసి వద్దాం. చరిత ఇంకా చూడండి ఎలా కొట్టేసుకుంటున్నారు చూడండి. ఇట్లా కొట్టుకుంటారా ఫ్రెండ్స్ ఎవరైనా? చేతులు ఇరిగిపోతాయి సంజు, అయ్యయ్యో ఇరిగిపోతాయిరా. కొట్టుకోండి కొట్టుకోండి. ఇట్లా హాఫ్ డేస్లోనే ఇట్లా ఉంది పరిస్థితి. ఇంకా ఫుల్ డేస్లో నా పరిస్థితి ఎలా ఉంటుందో ఆ భగవంతుడికే తెలియాలి నా బాధ ఇక. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీ ఇళ్ళలో కూడా ఇలాగే ఉండుంటుంది ఖచ్చితంగా ఆల్మోస్ట్. ఏ సంజు ఓకేనా, కొట్టేసాడా? కొట్టేసాడు. ఏడుస్తుంది చూడండి, ఏడుస్తుంది, ఏడ్చేసింది ఏడ్చేసింది.
ఫస్ట్
బాబ్బా కొట్టుకోకండి రా సంజు.
బిత్తిరి మొహోడా.
సంజు నా వల్ల కాదు ఫ్రెండ్స్, వీళ్ళతో తట్టుకోలేకపోతున్నాను. ఫ్రెండ్స్ హాస్టల్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడ గన్నవరం దగ్గరలో చుట్టుపక్కల ఏమైనా మంచి హాస్టల్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. వీళ్ళని హాస్టల్లో వేసేస్తాను. ఇంకా నా ఈ సమ్మర్లో ఈ 3 మంత్స్ వరకు హాస్టల్ ఉంటే చెప్పండి. మళ్ళీ 3 హాలిడేస్ అయిపోగానే నేను తీసుకొచ్చుకుంటాను, మళ్ళీ స్కూల్లో జాయిన్ చేస్తాను.
సరే
బాయ్ బాయ్. అన్నం తిందాం పద, రాను అన్నం తిందాం పద చరితా.
పాపం గట్టిగా
హాయ్ అండి, ఇగో జస్ట్ ఇప్పుడే లంచ్ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పిన, టమాటా పచ్చడి విత్ పెరుగన్నం. అదే సింపుల్, నాకు టైం లేదనమాట. ఇంకేమన్నా టమాటా చారు చేయమన్నారు మా పిల్లలు, కానీ నాకు అసలు టైం కుదరట్లే. అప్పటికే లైవ్ టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్గా అయితే చట్నీ చేసేసిన. నైట్ బట్టలన్నీ ఈ పొద్దున డైలీ మార్నింగ్ టైం బట్టలు అసలు ఉతకట్లేదండి, ఎందుకంటే ఫుల్ ఎండలు ఉన్నాయి. ఒక గంట అటు ఇటుగా అయినా కూడా బట్టలన్నీ కలర్ ఊరికనే షేడ్ అయిపోతుంది, అంత ఎండ కొడుతుంది. అందుకని నైట్ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను అనమాట. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి మా అబ్బాయి ఇక్కడ వేసేసి పాపం నిద్రపోతున్నాడు హాయిగా. ఇప్పుడు నేనైతే ముందు ఈ బట్టల కంటే ముందు అక్కడ ఉన్న బట్టలన్నీ సెట్ చేయాలి వెళ్ళి. అండ్ అలాగే ఒక సిస్టర్ కాల్ చేసింది డ్రెస్సెస్ కావాలి అని, పక్కన సిస్టర్ తను వస్తుందంటే ఇప్పుడు తనకి డ్రెస్సెస్ చూపిస్తూ నేను అవి ఇంకా ఫోల్డ్ చేసుకుంటూ వీలైతే అక్కడ కూడా నీకు వీడియోస్ తీస్తాను. ఓకే, ఇక్కడ చరిత ఏం చేస్తుంది ఒకసారి చూపిస్తాను చూడండి.
పెరిగేసుకుంటున్నాను, పెరిగేసుకుంటున్నాను.
ఏం చేస్తున్నావు చిట్టి తల్లి?
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, నా చిట్టి తల్లి పెరిగేసుకుంటుంది ఫ్రెండ్స్. మా సంజుకేమో పైన పెరుగులో ఉన్న పైన మీగడంటే చాలా ఇష్టము, కానీ మా చెర్రీకి అస్సలు నచ్చదు. ఆ మీగడ మొత్తం పక్కన పెట్టేసి ఉత్త పెరుగు వేసేసుకుంటుంది చూడండి. ఇప్పుడు మా అబ్బాయి పాపం ఈరోజు పెరుగుతో తినలేదు, ఎందుకు పడుకున్నాడు, లేసాక తినిపించాలి నేనే ఇంకా.
నేను తినకూడదు, ఇంకా నేను తినకూడదు, రాత్రే తినాలి. ఇంకా నేను తినకూడదు ఫ్రెండ్స్, మా అన్నయ్య తినాలి.
ఓకే ఓకే ఓకే,
మమ్మీ
ఇంకా ఇక్కడ ఉందిగా.
ఏది?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో తినేసాము. ఇగో ఇక్కడ మా సిస్టర్, ఒక సిస్టర్ ఆఫ్లైన్ సిస్టర్ వచ్చింది, డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటుంది. తను అక్కడ కూర్చుంది, చూపించిన. ఏ వద్దండి వద్దు, అయ్యయ్యో ఫోన్ వద్దని చెప్పింది అక్క. మాట్లాడు మాట్లాడు.
హాయ్ అక్క.
అసలు హాయ్ అన్నది ఇప్పుడు మీకు వినిపించిందా చెప్పండి? తను ఇప్పుడు హాయ్ చెప్పింది. అరే నీ వాయిస్ కూడా వాళ్ళు నీ వాయిస్ విని గుర్తుపట్టి ఎవరో ఈ అమ్మాయి వచ్చి నిన్ను ఎవరు ఎంక్వైరీ చెయ్యరు, అర్థమైందా? హాయ్ చెప్పు గట్టిగా.
Hi friends.
Friends తనని మీకు ఒక షార్ట్లో కూడా చూపించిన, పైన మొక్కలు వేసింది ఒకసారి చూసారా? అప్పుడు అందులో ఒక షార్ట్లో ఉంటుంది ఆ సిస్టర్ అనమాట. సరే డ్రెస్సెస్ చూద్దామని వచ్చింది, నేను సరేలే కానీ నేను ఈ లోపల ఇవన్నీ సెట్ చేసుకుందామని సెట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఆఫర్ ప్రైస్లో పెట్టిన డ్రెస్సెస్ అన్నీ కూడా, సారీ శారీస్ అన్నీ కూడాను నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఇవి కొంచెం సెట్ చేసిన తర్వాతకి చూడండి, ఓకేనా?
హెల్ప్ చేస్తాను కదా, వచ్చేసి చేసా. అది ఫోన్ అలాగే ఉంచేసి
అంతేనా ఇంకా?
లేదా ఆపేసి మళ్ళీ పెడదాంలే, అక్క సిగ్గుపడుతుంది.
నేను సిగ్గు.
హాయ్ సిస్టర్స్, ఇగో ఇప్పుడైతే అవన్నీ సర్దేసిన చూడండి, అంతా క్లీన్ చేసేసినాం. చెర్రీ నేను కలిసి ఇంకా కొన్ని మళ్ళీ ఇప్పుడు షార్ట్స్ తీసిన, ఎందుకంటే లైవ్లో మిస్ అయిన వాళ్ళ కోసం అని కొన్ని షార్ట్స్ తీసిన. అక్కడ ఉన్నాయి తీసి ఇంకొంచెం స్టాకు ఆ చైర్లో ఉన్నాయండి అక్కడ టేబుల్ మీద, ఈ సర్దాలి. అండ్ అలాగే ఇంకేంటంటే పాపం జయంతి ఇందాక రాగానే కొంచెమే తినేసాడు అనమాట అన్నము. ఇంకా లేసాడుగా పాపం ఆకలేస్తుంది, మళ్ళీ అన్నం తినేస్తాడు పెరిగేసుకొని. అండ్ చరిత అయితే ఇప్పుడే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది పాపం, ఇప్పటిదాకా నాకు హెల్ప్ చేసింది అవన్నీ సర్దడానికి. ఇంకా ఇప్పుడైతే డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళింది అనమాట. టైం అయితే 5:20 అయింది. కొంచెం చాయ్ పెట్టేసుకొని తాగాలి. రేపు పండగ కదా, నేనైతే ఈసారి కొంచెం పండగ పనులంతా ఏమి ఇల్లు శుభ్రం అదంతా ఏం చేయలేదు. అంటే పై పైన బూత్లు అవి దులిపేసిన కానీ డీప్ క్లీన్ అయితే చేయలేదన్నమాట. జస్ట్ లైట్గా క్లీన్ చేసేసిన. ఇంకా చూడాలి, కొంచెం వీలు చూసుకొని ఒకరోజు అన్నీ చేసేయాలి. డీప్ క్లీన్ చేయాలంటే మినిమం ఒక 3-4 డేస్ పడుతుంది. ఇప్పుడు శారీస్ ఉన్నాయి అంతా మళ్ళీ డస్ట్ అయిపోద్ది అని చెప్పేసి నేనైతే ఏం క్లీన్ చేయలేదండి. పై పైన కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇప్పుడు కొంచెం చాయ్ తాగేసి ఇంకా మిగతా వర్క్ అయితే కంప్లీట్ చేయాలి సిస్టర్స్. చూడాలి ఈరోజు కూడా 8 వరకు, మ్యాక్సిమం 7:30 వరకు షూట్ చేస్తాను లాగ్. ఆ తర్వాత అయితే అప్లోడ్ చేస్తాను. ఎంతవరకు తీస్తాను ఏంటనేది అయితే తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒక వింత జరుగుతుంది. ఒక చంటి బిడ్డ వేసుకొని అయితే సెటిల్ ఆడుతుంది. పిల్లల తల్లితో సెటిల్ ఎలా ఆడుతుందో చూడండి.
అంటే వీళ్ళు ఛాంపియన్.
నేర్చుకుంటున్నావా? ఓకే ఓకే,
నేర్చుకున్నప్పుడే చూడండి టాలెంట్తో ఆడుతుంది.
నేర్చుకుంటుందంట బాగానే, మస్తు టాలెంటెడ్గా. అసలు నేర్చుకున్నట్టు లేదు, నువ్వు నేర్పిస్తున్నట్టుంది.
అంటే చిన్నప్పుడు ఫేమస్ అనుకుంటా.
ఇక్కడ వీడు యాంకర్ అండి. ఇక్కడ చూడండి, పేరు చెప్పురా.
భార్గవ్.
భార్గవ్ అంట. ఏ టీవీలో నువ్వు యాంకరింగ్ చేసేది?
నేను అన్ని టీవీలో చేస్తాను.
అన్ని టీవీలో చేస్తాడంట.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ఈ రోజు అయితే పట్టు శారీస్ కూడా, పట్టులో ఫ్యాన్సీ పట్టు శారీస్ కూడా ఆఫర్లో పెట్టేసిన Ugadi and Ramzan festival offer. Already లైవ్లో అయితే ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపించాను. ఒకసారి లైవ్ మిస్ అయిన వాళ్ళ కోసం మళ్ళీ చూపిస్తున్నాను. అండ్ క్లియర్గా కావాలంటే ఒకసారి లైవ్కి వెళ్ళి అయితే చూడండి, ఓకేనా. ఇవైతే ఓన్లీ 599 అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మీకు ఫైనల్గా అయితే ఒక శారీ అయితే ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఓన్లీ 599 అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఓకేనా, క్లియర్గా కనిపిస్తున్నాయా శారీస్? ఒకసారి చెప్పండి. మీకు ఏదైనా శారీ క్లారిటీ లేదు అనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, వీడియో కాల్ అయినా చూపిస్తాను. అండ్ అలాగే మీకు ఒక పిక్ క్లియర్గా పెట్టమన్నా పిక్ అయినా షేర్ చేస్తానండి. ఇదిగో శారీ అయితే ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుందండి, పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా, 599 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఆఫర్ అయితే 3 డేస్ వరకు ఉంటుంది. అండ్ ఇవాళ రేపు అండ్ రంజాన్ వరకు అయితే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి అండి. ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఏది నచ్చినా ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. బాయ్ బాయ్.